పోయినాయి.
హ్మ్.
వీళ్ళకి ఇప్పుడు దాంతో కంపేర్ చేసి పాపం అదొకటి ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
అప్పుడు అనుకోకుండా అంతర్జాతీయ మార్కెట్లో వచ్చిన రేట్ల వలన ఎక్కువైనా jagan చేసిందేం కాదు, jagan మామూలుగా కేంద్ర ప్రభుత్వం ఎంత మద్దతు ప్రకటించారు ఆ రేట్లకే కొన్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అతని వల్ల ఉపయోగపడిందల్లా ఏంటంటే రైతు భరోసా కేంద్రం, వాలంటీరు, ఈ లింకేజ్ సిస్టమ్ పర్ఫెక్ట్గా నడిచింది.
హ్మ్.
మనం అదంతా డిస్టర్బ్ చేసేసాం ఇప్పుడు.
అవును. వాళ్ళ పన్ను వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు. అందుకే బీమా కూడా అందరికీ వచ్చిందంట అప్పుడు jagan హయాంలో.
ఆ వచ్చింది సమస్య అదే అనేది అక్కడ నేను ఇంతకుముందు కూడా చెప్పాను.
ఇప్పుడు బీమా చెల్లించినోడే లేడంట ఇక్కడ ఈ ఈ హయాంలో.
టోటల్గా పదిహేను శాతం పద్దెనిమిది. ఇప్పుడు రైతుకి అంత అవగాహన లేదా అంత తీరిక ఉండదండి బేసిక్గా. ఇంకోటి అంత డబ్బులు, ఇప్పుడు పక్కన అతను విత్తనాలకి డబ్బులు పెట్టుకోవాలా, ఎరువులకి డబ్బులు పెట్టుకోవాలా, కూలికి డబ్బులు పెట్టుకోవాలా, ఇన్సూరెన్స్కి డబ్బులు పెట్టుకోవాలా.
హ్మ్. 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 అవును.
బేసిక్గా ఇన్సూరెన్స్ అనేది వేస్ట్ అనుకుంటారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అది గ్రహించినే jagan ఏం చేశాడు, కేంద్ర ప్రభుత్వం దాంతో ఇన్వాల్వ్ కాలేదు. వీళ్ళు అప్పుడు ఏవో కేంద్రాన్ని డబ్బులు కట్టలేదు కట్టలేదు అనేవాడు, కానీ డబ్బులు ఇచ్చాడు అతను.
హ్మ్.
ఎట్లాగా, ఇన్సూరెన్స్ కంపెనీ కేంద్రం ముప్పై రూపాయలు కడుతుంది, ముప్పయో నలభయో, రాష్ట్రం మిగతా అరవై డెబ్బయో కడుతుంది, రైతు పది రూపాయలు కట్టుకోవాలి అక్కడ.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాన్ని రైతు నువ్వు కట్టద్దు, నేను కట్టను, కేంద్రము కట్టద్దు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతైతే నేను కట్టాలో ఇన్సూరెన్స్ ఆరు వందల కోట్లు లేనప్పుడు బాగా డేటా బాగా అబ్జర్వ్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది కూడా గమనించగలిగాడే jagan అనుకున్నాను నేను, ఆశ్చర్యపోయా.
హ్మ్.
ఆరు వందల కోట్లు ఆరు వేల కోట్లు ఎంత ఖర్చు అవుతుందట ఏడాదికి ఇన్సూరెన్స్.
హ్మ్. హ్మ్.